వత్తాసు, సిబిఐ ఎంట్రీపై డౌట్స్, ఈడీకి సుప్రీం చురక.
సిబిఐ ఇప్పుడు కరూరు తొక్కిసలాట మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ వేసింది. ఆ సిట్ కాదు అని విజయ్ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, ఆయన పార్టీ. సుప్రీంకోర్టు ఆ విచారణ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించి సిబిఐ కేసు అప్పగిస్తున్నట్టుగా ఆదేశాలు ఇచ్చారు. దీని మీద నేను అన్నమాట కాదు ఇది, ట్రబులింగ్ వేర్డిక్ట్ అని హిందూ సంపాదకీయం ఈరోజు. ట్రబులింగ్ వేర్డిక్ట్ అరే సభ జరిపిన పార్టీ దాని నాయకుడు ఆయనేమి ఇంతవరకు బాధ్యత తీసుకోలేదు, తనదేమీ లేదన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో సుప్రీంకోర్టు ఏకపక్షంగా రాష్ట్ర పోలీసులకి ఈ విషయంలో అధికారం లేకుండా చేసి సిబిఐకి అప్పగించడం అన్నది సందేహాలు కలిగిస్తుంది అని హిందూ పత్రిక చాలా స్పష్టంగా హెచ్చరిస్తూ ఈరోజు వాళ్ళు, హిందూ అంటే తమిళనాడుతో వాళ్ళకున్న స్పెషల్ ఆ బాండ్ కూడా మనం అర్థం చేసుకోవాలి. మౌంట్ రోడ్ మహావిష్ణు అనేవాళ్ళు కదా వెనకటికి హిందూ మౌంట్ రోడ్లో ఆ హిందూ ఆ మా ల్యాండ్స్కేప్లో భాగం. ఇంతకు అక్కడ సమస్య ఏమంటే వర్మ, సుప్రీంకోర్టు ఆ వేడికి తీర్పు ఇవ్వడమే కాదు, రాష్ట్ర పోలీసుల మీద విమర్శ కూడా చేసింది. రాష్ట్ర పోలీసులు తమ తప్పేం లేదన్నట్టుగా చెప్తూ ఉన్నారు. తర్వాత రాష్ట్ర పోలీసులు బాధ్యత వహించలేదు ఈ పద్ధతిలో. మీరు ముందే అవన్నీ చెప్తే సుప్రీంకోర్టే ఒక అభిప్రాయం చెప్పినట్టు అవుతుంది కదా. సుప్రీంకోర్టు ప్రీఎంప్టింగ్ ఏ ఒపీనియన్, ముందుగా ఇన్ఫ్లుయెన్సింగ్ the investigation process కదా. అంటే పోలీసుల నుంచి లాక్కున్న ఒకసారి సిబిఐ ఎంటర్ అయిన తర్వాత రాష్ట్ర పోలీసులకు ఇంకేం భాగం ఉండదు, వాళ్ళు మొత్తం ఫైల్స్ అప్పగించాలి. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధీనం నుంచి తప్పించి పూర్తిగా కేంద్రం తన గుప్పిట్లోకి తీసుకుంటే రాష్ట్ర స్థాయిలో బీజేపీ నాయకులేమో విజయ్తో పొత్తు పెట్టుకుంటారు.